సూపర్ స్టార్ కృష్ణ అనగానే తెలుగు సినిమా రికార్డు లె గుర్తుకొస్తాయి కొత్తదనానికి మారిపోరు కృష్ణ అయితే చాలా మందికి ఓ విషయం తెలియదు కృష్ణను సూపర్ స్టార్ చేసిన సినిమా మోసగాళ్లకి మోసగాడు అంతేకాదు ఆగస్టు ఇరవై ఏడు పంతొమ్మిది వందల విడుదలైన ఈ మూవీ మొట్టమొదటి పాన్ వరల్డ్ మూవీ షోలే సినిమా కన్నా ముందే బాలీవుడ్ ను షేక్ చేసిన మూవీ ఇది ఇప్పుడు చాలా మంది పాన్ ఇండియా స్టార్ గ్లోబల్ స్టార్ అని చెప్పుకుంటున్నారు కానీ వీరందరికంటే ముందే కృష్ణ మెక్సికో నుంచి రష్యా వరకు మోసగాళ్ళ మోసగాడతో తనకే కాదు యావత్ తెలుగు సినిమాను గ్లోబల్ మ్యాప్ పై తెలుగు మూవీస్ కూడా ఉన్నాయని చూపించిన సినిమా తమిళ్ నుంచి హిందీ వరకు దర్శకులు హీరోలంతా కూడా యాగబడి ఈ సినిమా చూశారు ఎందుకంటే స్వామి కెమెరా పడతనం చూసి ఎవరబ్బా ఎలా తీశారనుకున్నారు ఇక కృష్ణ గుర్రప స్వారిని కారు కన్నా వేగంగా చూసి వావ్ అన్నారు దర్శకుడు కేఎస్ఆర్ దాస్ టేకింగ్ చూసి హాలీవుడ్ టచ్ అన్నారు కెమెరా మోసకెళ్లి అవుట్ డోర్ లో నిరూపించిన సినిమా మోసగాళ్లకి మోసగాడు ఒకప్పుడు అవుట్ డోర్ అంటే కేవలం పాటల కోసం వెళ్లేవారు కానీ ఏకంగా యాక్షన్ సీక్వెన్స్ అనుగుణంగా రియల్ టైమ్ లొకేషన్స్ కావాలని తీసిన సినిమా మోసగాళ్లకు మోసగాడు తెలుగు సినిమా రికార్డులు బద్దలు చేసిన మొదటి కాబోయ్ ఇండియన్ సినిమా ఆది నారాయణరావు సంగీతం విని క్యా మ్యూజిక్ మ్యూజిక్ అన్నారు తో సీన్ ఎలివేషన్ చేయొచ్చని నిరూపించిన సినిమా ఇది కానీ ఈ మూవీ తీయడం వెనుక ఎన్నో కారణాలున్నాయి ఎన్నో కష్టాలు కూడా ఉన్నాయి ఎందుకంటే కృష్ణ అప్పటికే నలభై సినిమాలు చేశారు కానీ అందరూ చిన్న నిర్మాతలే కేవలం మూడు లక్షల బడ్జెట్ తో సినిమాలు తీయాలనుకునే వారంతా కూడా కృష్ణ దగ్గరకు వచ్చేవారు ఇక సినిమా క్వాలిటీ పెద్దగా ఉండేది కాదు కథా బలమే కృష్ణ సినిమాలు హిట్ కావడానికి కారణం కానీ ఎన్టీఆర్ సినిమాలు రిచ్ గా ఉండేవి ఏఆర్ఆర్ సినిమాలు కనీసం పాటలు ఇతర మేకింగ్ లో క్వాలిటీ కనిపించేది ఎన్టీఆర్ సినిమాలు పది లక్షల్లో తీస్తే కృష్ణ సినిమాలు కేవలం మూడు లక్షల్లో తీసేసేవారు దాదాపు మూడింతలు తక్కువ కొన్ని ఎన్టీఆర్ సినిమాలు అయితే పదిహేను లక్షలు పెట్టి తీసిన సినిమాలు కూడా ఉన్నాయి దీంతో తాను ఇలా ఉంటే స్టార్ కాలేను చిన్న నిర్మాతల చిన్న హీరోగా అనుకున్నారు కృష్ణ దీంతో నిర్మాతగా మారి సినిమాలు చేయాలి తెలుగులో ఏ హీరో మూవీస్ చేయాలనుకున్నారు సినిమా తీస్తే ప్రేక్షకుడు మైమరిచిపోవాలనుకున్నారు ఆయన అందుకే పంతొమ్మిది వందల ఒకటిలో తన సోదరులైన ఆదిశేషగిరి రావు హనుమంతరావులతో కలిసి పద్మాలయ స్టూడియోస్ ఏర్పాటు చేశారు ఆ బ్యానర్ లో తీసిన మొదటి సినిమా అగ్ని పరీక్ష కానీ ఆ సినిమా హిట్ కాలేదు అలాని ఆర్థికంగా నష్టపరచలేదు దీంతో కృష్ణ మళ్లీ ఆలోచనలో పడ్డారు మనం బ్యానర్ పెట్టిందే రిచ్ సినిమాలు తీసేందుకు మనం ఏం చేస్తున్నామరా అని సోదరులతో మాట్లాడారు పైగా హాలీవుడ్ సినిమాలను తెగ చూసేవారు కృష్ణ అప్పుడే మనం కూడా మెకన్నాస్ గోల్డ్ గుడ్ బ్యాడ్ అగ్లీ లాంటి సినిమాలు ఎందుకు చేయకూడదన్నారు దీంతో ఖచ్చితంగా మనం అలాంటి సినిమా చేద్దామన్నారు వెంటనే ఆరాధన పిలిచారు కృష్ణ ది గుడ్ బ్యాడ్ అగ్లీ సినిమాను చూడండి నాకు సూట్ అయ్యేలా ఓ కౌపాయ కథను తయారు చేయమని కోరారు కృష్ణ మాటకు సరే చెప్పిన ఆరుద్ర ఆ మూవీ చూశారు తాను కథ రాస్తానని చెప్పారు ఎంత టైం కావాలో చెప్పమన్నారు కృష్ణ ఒక నెల సమయం ఇవ్వండి నేటివిటీ మార్చి మన ప్రేక్షకులకు సూట్ అయ్యేలా కథ రాస్తానన్నారు అందుకు కృష్ణ సరేనన్నారు సరిగ్గా నెల రోజుల్లో మొత్తం కథను వినిపించారు ఆరుద్ర గుడ్ బ్యాడ్ అగ్లీతో పాటు మెకనస్ గోల్డ్ కథను కూడా మిక్స్ చేసేసి ఈ కథ రాశారు ఆరుద్ర ఆ కథ వినగానే ఎగ్జైట్ అయ్యారు కృష్ణ ఈ మూవీ మనం చేస్తున్నాం కాకపోతే మీరు కథను ఇంత గొప్పగా చెప్పారు ఇలా మీరు చెప్పినట్టే మీరే తీయొచ్చు కదా అని ఆరుద్రను అడిగారు కృష్ణ ఆ మాట వినగానే నేను రాయడం వరకే నాకు తీయడం రాదని చెప్పేశారు దీంతో కృష్ణ సరేనన్నారు అయితే ఆ స్క్రిప్ట్ మీద అదృష్ట రేఖ అనే టైటిల్ రాశారు ఆరుద్ర బాగుంది క్యారెక్టర్ టైటిల్ కూడా గా ఉండాలని ఆ చెప్పే మోసగాడుగా మార్చాడు కృష్ణ ఇక ఆ మూవీ బడ్జెట్ పది లక్షల్లో తీయాలనుకున్నారు ముగ్గురు సోదరులు ఇక అప్పుడే రౌడీ రాణి సినిమాతో సూపర్ హిట్ కొట్టిన యాక్షన్ డైరెక్టర్ కేఎస్ఆర్ దాస్ ను దర్శకుడుగా పెట్టుకున్నారు ఇక కెమెరామెన్ గా స్వామి హీరోయిన్ గా విజయ నిర్మల మేకింగ్ పరంగా ఎక్కడ రాజీ పడదని దర్శకుడు దాస్ లకు ముందే చెప్పారు కృష్ణ సూపర్ రిచ్ గా ఉండాలని చెప్పారు దీంతో రైల్వే స్టిక్ గా ఉండేందుకు రాజస్థాన్ బైకనేరి ఎడారిలో షూటింగ్ చేయాలని ప్లాన్ చేశారు ఇక కృష్ణ గుర్రప చెన్నైలో నేర్చుకున్నారు అయితే గుర్రాలను రాజస్థాన్ తీసుకెళ్లడం కష్టం దీంతో రాజస్థాన్ పోలీస్ డిపార్ట్మెంట్ సాయం కోరి వారి గుర్రాలను అతికి తీసుకున్నారు నిర్మాతలు పైగా అవి చెప్పినట్లుగా కూడా వింటాయి దీంతో రాజస్థాన్ పోలీసుల గుర్రాలను మాత్రమే కాదు వాటి పోషణ సంరక్షణ కోసం కూడా వారి మనుషులను తీసుకుని షూటింగ్ మొదలు పెట్టారు సిమ్లాలోని లోని నది పక్కన ఓపెనింగ్ సీన్ నాగభోషణంతో కలిసి ఉన్న ఫైట్ సీన్ చిత్రీకరించారు సినిమా సూపర్ గా వస్తుంది వేగంగా షూట్ చేస్తున్నారు పైగా ఫస్ట్ కలర్ ఫిలిం ఖరీదు ఎక్కువ కాబట్టి రీటైక్లు తీసుకుంటే నష్టం వస్తుంది అయినా కూడా కొన్నిసార్లు తప్పలేదు దాదాపు పైగా సినిమా తీసిన తర్వాత చెన్నైలోని స్టూడియోలో కొన్ని యాక్షన్ సీన్లు షూట్ చేస్తుండగా దిగ్గజ దర్శకులు సెట్ సెట్కొచ్చారు అక్కడ కృష్ణ గెటప్ తో పాటు చుట్టూ ఉన్న ఆర్టిస్టుల నాగభూషణం సత్యనారాయణ వేషాలను కూడా చూసి నవ్వారట ఈ గెటప్పులు ఈ చండాలపు వేషాలేంటి ఈ రోజుల్లో ఇలాంటి సినిమాలను జనం చూస్తారా మీ పిచ్చి కాకపోతే అన్నారట దీంతో కృష్ణతో పాటు సోదరులు కూడా భయపడిపోయారు ఎందుకంటే అప్పటికే నాలుగు లక్షలు ఖర్చు సగానికి పైగా సినిమా తీశారు పైగా చక్రపాణి మాట నిజమవుతుందనే టాక్ ఇండస్ట్రీలో ఉంది అక్కడ ఉన్న వారంతా ఆ మాట విని భయపడుతుంటే కృష్ణ జోక్యం చేసుకొని మాకు నమ్మకం ఉంది కొత్తదనం ఎప్పుడు మొదట కొత్తగా అనిపిస్తుంది ప్రేక్షకుడు ఊహించండి ఇస్తే థ్రిల్ ఫీల్ అవుతాడని చెప్పారట అలా ధైర్యంగా సినిమాని చిత్రీకరించడం మొదలు పెట్టారు ఐటమ్ సాంగ్ కోసం అసలు సినిమాలే వదిలేసి అమెరికా వెళ్లిపోదామని రెడీ అయిన రాజా సులోచనతో డాన్స్ చేయించారు పాట కాస్త మామూలుగా ఉన్నా కూడా ఆమె కైపులు కిక్కిక్కించేలా చిత్రీకరించారు మాధవ్ స్టంట్స్ కూడా బాగా వచ్చాయి పది లక్షలు అనుకున్న బడ్జెట్ కాస్త ఏడు ప్రణాళికలతో చేశారు నిర్మాతలు కేవలం కృష్ణ విజయ నిర్మల నాగభూషణం దాసులకు మాత్రమే విమాన టికెట్లు మిగతా వారంతా కూడా రైళ్లలోనే ప్రయాణం చేసేలా చూశారు లొకేషన్ కు దగ్గరలోనే భోజనాలు ఏర్పాటు చేసి రోజు కూడా అవుట్ డోర్ లో వేస్ట్ కాకుండా చిత్రీకరించారు కృష్ణ మెరుపు వేగంతో వెళ్లే గుర్రం మీద కూడా డూప్ లేకుండా సవారీ చేసి అదరకొట్టారు మొదట దర్శకుడు వద్దని చెప్పినా కూడా కెమెరా నాతో వస్తుంటే డూప్ చేస్తే ఏముంటుంది గుర్రాలు చెప్పిన వింటాయిలే అని ఆయన దౌడి తీసి మరీ నటించారు మొత్తానికి కేవలం ఇరవై ప్లాండ్ గా సినిమా తీశారు మొత్తం ఎడిటింగ్ అయిన తర్వాత కొంతమంది నిర్మాతలు దర్శకులకు ఈ సినిమా చూపిస్తే పెద్దవి విరిచారట ఇదేం సినిమా చూడటానికి బాగుంది కానీ జనాలకు ఎక్కదన్నారట దీంతో మూవీని కొనేందుకు డిస్ట్రిబ్యూటర్స్ కూడా రారామని భయపడ్డారట ఇక లాభం లేదని ఎన్టీఆర్ సినిమా చూపించి ఎలా ఉందో చెప్పమని అడిగారట కృష్ణ ఎందుకంటే ఈ సినిమా ఫ్లాప్ అవుతుందని చెబుతున్నారని అన్నారట సినిమా మొత్తం చూసిన ఎన్టీఆర్ అవుతుందన్నారా బ్రహ్మాండంగా ఉంది బ్రదర్ డబ్బులు కూడా వస్తాయి కాకపోతే లేడీస్ తక్కువగా వస్తారు కానీ రిపీట్ ఆడియన్స్ ఖచ్చితంగా ఉంటారని చెప్పారట దీంతో కృష్ణకు నమ్మకం కలిగింది ఎందుకంటే ఎన్టీఆర్ జడ్జిమెంట్ ఎప్పుడూ తప్పు కాదనే నమ్మకం ఆయనది ఇక ఎట్టకాలకి సినిమా రిలీజ్ చేశారు సినిమా రిలీజ్ అయ్యాక జనం థియేటర్ల దగ్గర క్యూలు కట్టేశారు టికెట్లు దొరక్క బట్టలు తెంచుకునేలా సినిమా హిట్ అయింది సినిమా అంటే ఎలా ఉండాలని కృష్ణను ఆకాశానికి ఎత్తేసారు జనం ఇటు జర్నలిస్టులు కూడా సాహసాలు చేయాలంటే కృష్ణ మాత్రమే అని పొగిడేశారు ఏడు లక్షలతో తీసిన ఈ మూవీకి దాదాపుగా యాభై లక్షలు వచ్చాయి కృష్ణ స్టార్ హీరోనే కాదు మాస్ హీరో అయిపోయాడు ఒకేసారి సినిమాలకు సంతకాలు అది కూడా భారీ బడ్జెట్ సినిమాలకు పెద్ద దర్శకులు కూడా సినిమాలు తీసేందుకు ముందుకు వచ్చేసారు మొత్తానికి కృష్ణ స్టార్ హీరో అయ్యారు యాక్షన్ హీరో అయ్యారు విజయన కూడా స్టార్ గా ఎదిగిపోయారు ఈ సినిమాను ఎన్నో భాషల్లోకి అనువదించారు మలయాళం నుంచి హిందీ వరకు అన్నిట్లోనూ సూపర్ హిట్ కెమెరామెన్ స్వామి పనితీరుకు కూడా జాతీయ స్థాయిలో గుర్తింపు వచ్చింది కెమెరాను టైర్ లో బిగించి మరీ తీశారు ఎనిమిది ఆకారంలో ట్రాక్ వేసి కొన్ని యాక్షన్ సీలు షూట్ చేశారు కారు మీద గుర్రం మీద ఇలా తనకు నచ్చిన విధంగా స్వేచ్ఛగా సినిమా తీశారు స్వామి దాస్ తో పాటు స్వామి కెమెరా పనితనం సినిమాకు హాలీవుడ్ లుక్ తీసుకొచ్చింది ఇక బ్యాక్ గ్రౌండ్ మ్యూజిక్ గురించి చెప్పనక్కర్లేదు మొత్తానికి సినిమాను చాలా క్రిస్టిగా వేగంగా ఉండేలా ప్లాన్ చేశారు దాస్ ఎక్కడ కూడా కథ డివియట్ కాకూడదు ప్రేక్షకుడు కన్ఫ్యూజ్ కాకూడదని చాలా వేగంగా సినిమా నడిచేలా తీశారు అన్ని చోట్ల హిట్ కావడంతో హనుమంతరావు ఆదిశేషగిరి రావులు ఇంగ్లీష్ లో విడుదల చేద్దామని కృష్ణ మీద ఒత్తిడి తేవడంతో సరేనన్నారు లాస్ ఏంజల్స్ కి వెళ్లి ఓ ప్రముఖ రచయితతో సినిమా డైలాగ్స్ రాయించుకున్నారు ఆ తర్వాత చెన్నైలోని ఇంగ్లీష్ వచ్చిన ఆర్టిస్టులతో అనుమతించారు ఈ హాలీవుడ్ డబ్బింగ్ వర్షన్ కు కృష్ణనే హిటర్ గా కూర్చొని మరి సినిమా కుదించారు దాదాపుగా నూట యాభై దేశాల్లో సినిమా రిలీజ్ అయి సంచలన సాధించింది హాలీవుడ్ మూవీ అంతా పొగడారు ప్యాన్ ఇండియా నుంచి గ్లోబల్ రేంజ్ ఎదిగింది బాలీవుడ్ దర్శకులు సైతం సినిమా తీస్తే ఎలా ఉండాలనుకున్నారు దేశం మొత్తం కృష్ణ గురించి మోసగాళ్లకు మోసగాడ గురించి చెప్పుకునేలా చేశారు ఈ సినిమాతో పద్మాలయ బ్యానర్ మాత్రమే కాదు కృష్ణ సోదరులు కూడా సెటిల్ అయిపోయారు ఇక ముఖ్యంగా ఈ సినిమా పేరు చెప్పగానే ఎవరికైనా టక్కును గురిచొచ్చే పేరు నాగభూషణం పాత్ర అందుకే జుట్టు లేకపోతే కాళ్లు పట్టుకునే సిగ్గుశం లేని పాత్ర ఆ రోజుల్లో అలాంటి వాళ్ళు వేళ మీద లెక్క పెట్టే సంఖ్యలో ఉండేవారు అందుకే ఆ క్యారెక్టర్ కి విపరీతమైన పేరు వచ్చింది అంతేకాదు ఆ తర్వాత నుంచి ఎవరు కోబాయ్ సినిమా తీసినా కూడా అలాంటి క్యారెక్టర్ పక్కాగా ఉండేలా తీసుకున్నారు ఇక ఈ సినిమా స్పెషాలిటీ ఏంటంటే హిట్ సినిమాకి ఆటోమేటిక్ పాటలు హిట్ అవుతాయి కానీ సినిమా అంతా మాత్రం పాటలు హిట్ కాలేదు మ్యూజిక్ మాత్రం అదృష్టం చెప్పాలి అప్పట్లో ఆ తుపాకీ గుళ్ళ సౌండ్ వింటేనే థ్రిల్లింగ్ అనిపిస్తూ ఉంటుంది మొత్తానికి ఈ సినిమా ఎంత రిలీజ్ రిలీజ్ మాత్రమే కాదు రీ కూడా చేశారు ఇక చెన్నైలోని అశోక హోటల్లో నిర్వహించారు కృష్ణ ఆ వేడుకకు సోభల్ బాబు కృష్ణం రాజుల ముఖ్య అతిథులు ఇక విజయ నిర్మల నుంచి కాంచన గీతాంజలి వరకు ఎంతో మంది హాజరయ్యారు కొసమెరుపు ఏంటంటే ఈ సినిమా వంద రోజుల వేడుకలో ఈ సినిమాలో నటించినా పనిచేసిన వారందరికీ కూడా షీళ్ళు తో పాటు బంగారు ఉంగరాలను కూడా కానుకగా ఇచ్చారు కృష్ణ ఇది మోసగాళ్ళకి మోసగాడు మరి ఈ సినిమాపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం మీరు లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి